నమస్కారం, JP News కు స్వాగతం.
తెలుగు, తమిళ, కన్నడ, హిందీ సినీ ప్రేక్షకులను అప్పట్లో తన అందం, అభినయంతో ఆమె ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన దివంగత సినీ నటి శ్రీదేవి జయంతి నేడు. ఆమె తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. ఇన్ని చిత్రాల్లో మరే హీరోయిన్ నటించలేదు. అప్పట్లో తన అందం, అభినయంతో ఆమె ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. అన్ని భాషల్లో అందరూ టాప్ హీరోలతో కలిసి నటించారు. కమల్ హాసన్తో ఆమె ఎక్కువ సినిమాల్లో జతకట్టారు. ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల అరవై మూడు తమిళనాడులోని శివకాశిలో జన్మించిన ఆమె రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగులో దుబాయ్లోని ఓ హోటల్లో ఆమె బాత్టబ్లో మునిగి చనిపోయారు.
తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
సొగసు కోస్తా వయసు నిలబడు కౌగిట.